Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈ రోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే ఇక కళ్యాణ్ అయితే ఆటోలో వస్తూ ఉంటాడు. ఇక ఆటో తీసుకొని అద్దెకు తీసుకొని ఆటోలో ఇక ఇక బయలుదేరుతూ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటాడు. ఇక ఇంతలో కావ్య అలాగే ఇక స్వప్న ఇద్దరు రోడ్డు మీద నుంచి నడుచుకుంటూ వస్తూ ఉంటారు. ఇక రేపటి కోసం అని చెప్పి ఇక ఆటో వెనకాల ఉన్నదాన్ని చూసి స్వప్న నవ్వుకుంటూ, ఇదేంటి రేపటి కోసం, ఇదేదో ఎవరో అచ్చం మన కవిగారిలాగే ఉంది, కళ్యాణ్ లాంటి మాటలాగే ఉంది అని చెప్పి అనగానే ఇక కావ్య కూడా అవును అని చెప్పి ఇద్దరు కూడా ఎంతసేపు అని నడుస్తామే, క్యాబ్ కంటే ఆటో బెటర్, పద ఆటో ఎక్కేద్దాం అని చెప్పి స్వప్న అంటూ ఉంటే ఇక కళ్యాణ్ అయితే ఆటో మిర్రర్లోంచి కావ్యని స్వప్నని గమనిస్తాడు. ఇదేంటి వదిన వాళ్ళు వస్తున్నారు, నన్ను ఇలా చూస్తే ఖచ్చితంగా వదిన బాధపడుతుంది, ఈ విషయం ఎవరికీ తెలియకూడదు అని చెప్పి కళ్యాణ్ ఇక ఏం చేయాలో అర్థం కాదు. ఈ లోపల ఏ ఆటో ఆటో బాబు అని చెప్పి ఇక స్వప్న ఇక వస్తూ ఉంటుంది. ఇక అటువైపుగా వెళ్తున్న ఒకతను, ఏ బాబు ఆటో కావాలంట, ఇద్దరు లేడీస్ వస్తున్నారు, ఎక్కడికి వెళ్ళేది ఆగు అని చెప్పి బలవంతంగా ఆపేస్తాడు. ఇక ఏం చెయ్యాలో అస్సలు అర్థం కాదు కళ్యాణ్కి. ఒక్కసారిగా మొహాన్ని దాచే ప్రయత్నం చేస్తాడు. ఇక ఏం చెయ్యాలో తెలియక వెంటనే ఇక మాస్క్ని పెట్టేసుకొని ఇక క్యాప్ కూడా పెట్టుకుంటాడు. అప్పు క్యాప్ని పెట్టేసుకొని ఇక ఫాస్ట్గా ఇక అక్కడే నుంచొని ఉండగానే ఇంతలో స్వప్న కావ్య వస్తారు. వచ్చి ఇక పలానా అడ్రస్ అని చెప్పి ఇక ఆటోలో కూర్చోగానే ఇక కళ్యాణ్ చాలా సైలెంట్గా డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. ఇక మధ్య మధ్యలో అప్పు కాల్ చేస్తూ ఉంటుంది కళ్యాణ్కి. ఇదేంటి ఈ టైంలో ఫోన్ చేస్తుంది, ఇప్పుడు కనుక లిఫ్ట్ చేస్తే ఖచ్చితంగా నా వాయిస్ విని వదిన పసుగట్టేస్తుంది, అసలు మాట్లాడకూడదు అని చెప్పి ఇక అంటూ ఉంటూ అనుకుంటూ ఉంటాడు. ఇంతలో ఇక అప్పు కాల్ బై కాల్ చేస్తూ ఉంటే, ఏ బాబు ఇందాక నుంచి ఫోన్ వస్తుంది, ఫోన్ లిఫ్ట్ చేయవేంటి, ఎవరో ఏమో హఠాత్తుగా అన్నిసార్లు ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయాలి కదా అని చెప్పి కావ్య అనగానే హా హా అని చెప్పి ఇక లిఫ్ట్ చేస్తాడు. ఇంద్రాబాయ్ ఇందాక నుంచి ఫోన్లు చేస్తుంటే ఒక్క ఫోన్ కాల్ కూడా అటెండ్ అవ్వట్లేదు, అసలు ఏమైపోయినావు అని చెప్పి అప్పు అనగానే స్వప్న కావ్య ఇద్దరూ ఆశ్చర్యపోతారు. ఎందుకంటే ఆ కాల్ స్పీకర్కి కనెక్ట్ అవ్వడం వల్ల స్పీకర్లో వినపడుతూ ఉంటాయి. ఇక కళ్యాణ్కి ఏం చేయాలో అర్థం కాక హాహా అని చెప్పి వెంటనే కట్ చేస్తాడు. ఇక ఒక్కసారిగా కావ్యకి అర్థమైపోతుంది, కళ్యాణ్ కళ్యాణే ఖచ్చితంగా కవినే అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటే స్వప్న ఇక అంత గమనించదు, కావ్య మాత్రం గమనిస్తుంది. ఆటో దిగుతూ వెళ్తూ వెళ్ళిపోతున్న సమయానికి ఇక కళ్యాణ్ అయితే మొహంలో నుంచి ఇక మొహాన్ని దాచుకునే ప్రయత్నం చేస్తాడు.
కవిగారు అని చెప్పి కావ్య పిలుస్తుంది. ఒక్కసారిగా కళ్యాణ్ ఆశ్చర్యపోతాడు. ఎందుకు కవిగారు మమ్మల్ని చూసి మొహం ఎందుకు దాచిపెట్టుకున్నారు? మిమ్మల్ని నేను గుర్తుపట్టలేను అనుకున్నారా? మీరేంటి, ఆటో ఏంటి? మీరు కవిత్వంలో చాలా గొప్పగా చెప్తారు. మీకు ఇలాంటి దుస్థితికి కారణమైంది మా కుటుంబమే కదా, కేవలం అప్పు మూలంగానే కదా ఈ రకంగా మీరు. వద్దు కవిగారు, మీరేమీ కష్టపడద్దు, దయచేసి ఇంటికి వచ్చేయండి, మీకోసం అందరూ కూడా ఎంతో ఎదురు చూస్తున్నారు అని చెప్పి కావ్య అంటుంది. ఏంటి వదిన ఈ మాట మనస్ఫూర్తిగానైనా చెప్తున్నారు మీరు అని చెప్పి అనగానే ఇక స్వప్న, అవును కళ్యాణ్ మనస్ఫూర్తిగానే చెప్తున్నాము, నువ్వు వస్తే చక్కగా ఇంట్లో ఇక రాజ్కి కంపెనీకి వెళ్తాడు, ఈ లోపల కంపెనీని లేదంటే రాహుల్ చాలా ఘోరాది ఘోరం పరిస్థితికి తీసుకొని వస్తాడు, నువ్వు ఇంటికి వచ్చే కళ్యాణ్ అని చెప్పి స్వప్న అనగానే, లేదు స్వప్న, నేను ఇంటికి రావాలి అంటే ఏదైనా సాధించే రావాలి, అందుకే ఈ ప్రయత్నాలన్నీ. ఇప్పుడు ఈరోజు ఆటోలో నేను మీకు కనబడ్డాను, మీకు బాధ అనిపించింది, కానీ ఆకలికి ఇక ఏమీ తెలియదు కదా, అందుకే ఇలా ఆటో. చూడండి వదిన, మీరు నా మీద మీకు చాలా గౌరవం, నేను ఎప్పుడు ఏది చేయకపోయినా మీరు చేస్తారు కవిగారు అని చెప్పి నాకు ముందుండి ప్రోత్సాహం చెప్పి ముందుకు పంపిస్తారు. అలాంటిది ఇప్పుడు మీరే నన్ను వచ్చేయమంటున్నారు, ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి వదిన, ఖచ్చితంగా నేను ఏదో ఒకటి సాధించి ఆ ఇంటికి వస్తాను అని చెప్పి కళ్యాణ్ అనగానే, అది కాదు కవిగారు, మీరు ఇలా ఆటోలో నాకు చాలా బాధ అనిపిస్తుంది, అయినా మీకు ఆటో వేయాల్సిన కర్మే ఉంది, కనీసం మీ అన్నయ్య దగ్గర నుంచి డబ్బు తీసుకొని ఏదైనా బిజినెస్ చేసుకొని అందులో పైకి వస్తే బాగుంటుంది కదా అని చెప్పి కావ్య అంటుంది. ఆ మాటలకి లేదు లేదు వదినా, ఏదైనా ప్రయత్నం చేస్తాను, ఖచ్చితంగా నేను సక్సెస్ అవుతాను, మీరు అన్నట్టు ఏ ప్రయత్నంలో కూడా నాకు సక్సెస్ రాకపోతే అప్పుడు మీరు అనుకున్న దారినే ఎంచుకుంటాను, అప్పుడు వరకు ఇంట్లో నా గురించి ఎవరికీ చెప్పకండి దయచేసి అని చెప్పి కళ్యాణ్ అయితే ఇక డబ్ వెళ్ళిపోతాడు. కావ్య అలాగే స్వప్న ఇద్దరు కూడా ఇక నడుచుకుంటూ ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చిన తర్వాత ఏంటి అసలు కళ్యాణ్ ఈ రకంగా ఆటో వేయడం ఏంటి, ఆటో డ్రైవింగ్ చేసుకుంటూ ఇక అన్ని చోట్లకి వెళ్ళడం ఏంటి, ఏదైనా పరిష్కారం ఇక వెతకాలి అని చెప్పి కావ్య అనుకుంటూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే రాజ్ కావ్య ఇద్దరు కూడా ఇంటి విషయంలో ఇక ఎడమొహం పెడమొహంగా అయితే మారిపోతారు. ఇటు చూస్తే రుద్రాణి ఇక ఎత్తుకు పై ఎత్తు వేస్తూ ఉంటుంది. ప్రతిరోజు కూడా ఏదో ఒక రకంగా కావ్య మీద కుట్ర పన్నాలని ఇక అందరిలోనూ కావ్య గురించి బ్యాడ్గా క్రియేట్ చేయాలని ఇక పన్నాగాలైతే పన్నుతూ ఉంటుంది.
ఇక యాజ్ యూజువల్గానే కళ్యాణ్ ఇక ఆటోకి ఆటోలో వెళ్ళడం, ఇక డబ్బులు తీసుకురావడం, ఇంటికి ఇవ్వడం, ఇంట్లో ఇక అప్పుతో సరదాగా కాలక్షేపం చేయడం ఇదంతా కూడా జరుగుతూ ఉంటుంది. ఇక ఒకరోజు కళ్యాణ్ అయితే ఆటో వెళ్తుంటే అనామిక అయితే ఎదురొస్తుంది. అనామిక ఇక కారుతో పాటు కళ్యాణ్ కారుకి డాష్ ఇస్తుంది. కళ్యాణ్ ఒక్కసారిగా ఎవరది, కళ్ళు నెత్తి మీద పెట్టుకొని డ్రైవ్ చేస్తున్నావా అని చెప్పి రాగానే ఇక కళ్ళజోడు తీసి కారులో నుంచి కిందకి కాలు పెట్టి ఎవరది, అయినా డొక్కులో ఆటోకే అంత పొగరా అని చెప్పి బయటికి రాగానే ఒక్కసారిగా కళ్యాణ్ని ఆటోలో ఇక డ్రైవర్గా చూసి ఒక్కసారిగా షాక్ తింటుంది అనామిక. ఏంటి, ఎవరు, నేను అనుకున్న కవిగారేనా? అవునవును, కవిగారులాగే ఉన్నారు. మొత్తానికి నిన్ను కవిని చేసి రోడ్డు మీద దించిందనమాట ఆ కావ్య. ఇక చెల్లెల్ని నీకు అంటగట్టి ఇక అప్పుని పెళ్లి చేసుకున్నందుకు ఇక రోడ్డు మీదే గతిలే. ఎంతైనా అదృష్టం ఉండాలి, అంత కోటకి నువ్వు వారసుడివి, అయినా కూడా ఈరోజు రోడ్డు మీద ఆటో డ్రైవింగ్ చేసుకుంటున్నావంటే దాని జాతకమే అంత అనగానే, ఏయ్ అనామిక ఎక్కువ మాట్లాడావంటే అనగానే, ఏం చేస్తావు ఏం చేస్తావు ఎక్కువ మాట్లాడితే? నేను నీ భార్యని కాదు, నేను మాజీ భార్యని. నా మీద చేయి చేసుకుంటే ఈసారి ఏకంగా పోలీస్ స్టేషన్లోనే ఉంటావు అనగానే, ఛీ అయినా నీతో నాకెందుకు అని చెప్పి ఇక వెళ్ళిపోబోతూ ఉంటాడు కళ్యాణ్ అయితే. ఇంతలో ఇక అప్పు వస్తుంది. అప్పు అటువైపుగా వస్తూ ఇక అదేంటి కూచి కనీసం టిఫిన్ చేయకుండా వెళ్ళిపోయావు అని చెప్పి ఒక్కసారిగా చూసేసరికి ఇక అనామిక అనామికను చూసి కప్పుకి చాలా కోపం వస్తుంది. ఏంటి ఎలా ఉన్నావు, నువ్వు నా సవితివి కదా అనగానే చాలా సీరియస్గా చూస్తుంది అప్పు. ఏంటి అప్పు చాలా సీరియస్గా చూస్తున్నావు? నిజానికి అప్పు నిప్పు లాంటిది అని అనుకున్నా, నేనే కావాలని నిన్ను అలాగే నా మొగుణ్ణి అంటగట్టి నలుగురిలో నవ్వులు పాలు చేస్తున్నానేమో అనని ఎక్కడో చిన్న గిల్టీగా అనిపించేది. కానీ నేను కాదు గిల్టీగా ఫీల్ అవ్వాల్సింది నువ్వు. ఫ్రెండ్షిప్ ముసుగులో ఇద్దరూ కూడా ఇక అక్రమ సంబంధాన్ని పెట్టుకొని చివరాఖరికి సిగ్గు లేకుండా పెళ్లి చేసుకొని ఒక గదిలో ఉంటున్నారు, మీది ఒక బతికేనా అని చెప్పి అప్పు అనగానే అప్పుకి చాలా కోపం వస్తుంది. ఇక ఒక్కసారిగా అనామిక చంప చెళ్ళు అనిపిస్తుంది. ఇక అప్పు అయితే, ఏ ఏంది నేను మాట్లాడుతున్నావు, మొన్నటి వరకు నీ మీద కళ్యాణ్ భార్య కాబట్టి నీ మీద కోపం వచ్చినా ఎక్కడో ఒక చిన్న బాధ అనిపించేది, ఎంతైనా నా బ్రో భార్య, నా నా ఫ్రెండ్ భార్యవని. కానీ ఇప్పుడు నువ్వు భార్యవు కాదు, అలా అని చెప్పి ఫ్రెండ్వి కాదు, కనీసం రోడ్డు మీద వెళ్ళిపోయే మనిషివి కూడా కాదు, నువ్వు ఒక సామాన్యురాలివి. నువ్వు నా క్యారెక్టర్ గురించి తప్పుగా మాట్లాడుతుంటే డొక్క చీరేస్తానని అంటుంది అప్పు. ఏంటే నన్నే కొడతావా, నీ అంతు చూస్తాను అనగానే, చల్ తీ, నీలాంటి వాళ్ళని చాలామందిని చూసినా అయినా నువ్వెవరివే రోడ్డు మీద నా భర్తతో మాట్లాడుతున్నావు? ఇంకొకసారి నన్ను కానీ నా భర్తను కానీ నోటుకొచ్చినట్టుగా మాట్లాడితే పదిహేను రోజులు కాదు పోలీస్ స్టేషన్లో జీవితాంతం ఉండేలా చేస్తా అని చెప్పి అప్పు పదరాబాయ్ ఇలాంటి వాళ్ళతో మాట్లాడితే మనకే చండాలం అని చెప్పి అప్పు ఇక అక్కడి నుంచి ఇక ఆటోలో ఇద్దరు వెళ్ళిపోతారు. ఇక రగిలిపోతూ ఉంటుంది అనామిక. నన్నే కొడతావా, నీకెంత ధైర్యమే, నన్ను కొట్టి మీరిద్దరూ సంతోషంగా ఉంటారా? ఒకరోజు ఈ కళ్యాణ్ నన్ను చంపదెబ్బ కొట్టేసరికే పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టిన దాన్ని. ఇప్పుడు ఈ చంపదెబ్బకి మీకు బదులు ఇవ్వకుండా వదలను. ఖచ్చితంగా ఇంతకింత పదింతలు నువ్వు బాధపడి ఏకాకిలా మిగిలిపోయేలా చేస్తాను అని చెప్పి అనామిక అయితే ఇక వెంటనే రుద్రానికి కాల్ చేస్తుంది. రుద్రాణి ఒక్కసారిగా అనామిక కాల్ చూసి షాక్ అయిపోతుంది. ఇదేంటి చాలా రోజుల తర్వాత అనామిక, నేనే ఫోన్ చేయాలనుకుంటే అనామికనే చేసింది. ఈ పిచ్చిది కళ్యాణ్కి అప్పుకి పెళ్లి జరిగేలా చేసింది, ఇప్పుడు ఇక ఎందుకు చేస్తుందో అని చెప్పి లిఫ్ట్ చేసేసరికి ఆంటీ ఏం చేస్తున్నారు ఆంటీ అని చెప్పి అనగానే ఏం చేయట్లేదు చెప్పు అనామిక, చాలా రోజులైంది, ఏంటి విశేషాలు అనగానే మీరే చెప్పాలంటీ, రోడ్డు మీద ఆ కళ్యాణ్ ఆటో డ్రైవింగ్ చేసుకుంటూ ఇక వెళ్తూ ఉంటే ఇక వాడితో పాటు ఆ అప్పు ఇద్దరు కూడా రోడ్డు మీదకి ఇక తిరుగుతూ కూడు గుడ్డకి కోసం కరువు వచ్చిపోతూ కూడా పొగరేమీ తగ్గలేదు, అది నన్ను చంప మీద కొట్టి అవమానించింది అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రుద్రాణి. ఏం మాట్లాడావు అనామిక అనగానే అదే ఆ అప్పు అంటే చాలు చాలు, నిన్ను ఆ అప్పు కొట్టిందని దీంట్లో అదేం పెద్ద విశేషం కాదు, అది మగాళ్ళనే తలకాలు పగల కొడుతూ ఉంటుంది, ఇక నిన్ను కొట్టడంలో మనకు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఏం చెప్పావు, కళ్యాణ్ ఆటోలో వెళ్తున్నాడా, ఆటోలో వెళ్తున్నాడా లేకపోతే ఆటో డ్రైవ్ చేస్తున్నాడా అనగానే ఆటో డ్రైవింగ్ చేస్తున్నాడు అని చెప్పి అంటుంది. హాహా అవునా, ఆటో డ్రైవింగ్ చేస్తున్నాడా, సరే అయితే ఇదేదో మనకి పనికొచ్చే మ్యాటర్ లాగే ఉంది అని చెప్పి ఇక వెంటనే కూడా రుద్రాణి అయితే సరే ఇంతకీ ఏం చేయాలనుకుంటున్నావు, నువ్వు నాకెందుకు కాల్ చేస్తావు అనగానే ఆంటీ మీరు ఆ ఇంట్లో ఉన్నప్పుడు నాకు మీరు చాలా సలహాలు ఇచ్చారు, ఎన్నోసార్లు మీరు నాకు అండగా నిలబడ్డారు, అందుకే ఆ విషయంలోనే మీరంటే నాకు చాలా రెస్పెక్టు. నిజానికి ఆ కళ్యాణ్ అంటే నాకు చాలా కోపం ఉంది, నిజం చెప్పాలంటే ఆ కళ్యాణ్ని లేపేసేంత లోపల ద్వేషం పెరిగిపోయింది. నాతో సంతోషంగా ఉండకుండా అదెవరో అప్పుతో సంతోషంగా షికారు చేస్తూ హ్యాపీగా ఉన్నారు. నేను మాత్రం వాడిని పెళ్లి చేసుకొని ఏకాకిలాగా మిగిలిపోయాను. నా వల్ల నా తల్లిదండ్రులు కృంగిపోయారు. నేను వాడికి ఇక ఏదో ఒక దెబ్బ కొట్టాల్సిందే, ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు, మీరేమన్నా సలహా ఇస్తారని మీకు కాల్ చేశాను అనగానే ఇక వెంటనే రుద్రాణి వీడేంటో సాధించేలాగే ఉన్నాడు. ఆటోలో డ్రైవ్ చేసుకుంటూ వెళ్తూ చివరాఖరికి ఏదో రకంగా వీడు పై లెవెల్కి వచ్చేస్తాడేమో. ఆ తర్వాత నా కొడుకు పరిస్థితి ఏంటి? వీడి గడపలోకి రావడం, రాజుని కంపెనీకి పంపించేయడం జరిగిపోతుంది. కాబట్టి వాడిని ఏదో ఒకటి చెయ్యాలి, చెయ్యకుండా అయితే వదలకూడదు అని చెప్పి మనసులో అనుకొని, చూడు అనామిక, నీకు అడ్డం వచ్చిన వాళ్ళని నువ్వు ఏమన్నా చేసుకో, అందులో నీకు ఆనందం కలుగు కలుగుతుంది. నిజానికి అప్పుని కానీ అప్పు ఫ్యామిలీని కానీ ఏదో ఒకటి చేసేగా నీకు మనశ్శాంతి లేదు అనగానే, అవునాంటీ, నిజానికి అప్పు మీదే నాకు చాలా కక్ష. ఆ అప్పుని నా చెంప మీద కొట్టిన అప్పు బతికి బట్టకట్టడానికి వీల్లేదు, కాబట్టి దాన్ని చంపేయాలనుకుంటున్నాను అని చెప్పి అనగానే, సమాష్, నిజానికి అనామిక నువ్వు కిడ్నాపులు చేసి ఇలాంటివన్నీ చేసే కంటే కూడా అప్పుని లేపేస్తేనే మంచిది అని చెప్పి కావాలని రెచ్చగొడుతుంది ఇక అనామికని రుద్రాణి. సరే అని చెప్పి ఇక అనామిక అయితే ఇక యాక్సిడెంట్ చేయించాలని ఇక పన్నాగం అయితే పన్నుతుంది. ఇంతలో ఇక ఆ రోజు కళ్యాణ్ అలాగే అప్పు ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఇక ఇంటికి బోల్డన్ని ప్రొవిజన్స్ అయ్యి తెచ్చుకొని ఆనందంగా ఉంటారు. కళ్యాణ్ చూసి అప్పుని, అప్పు నాకు నువ్వు ఒక డ్రెస్లో కనబడితే చాలా సంతోషం, నేను ఆ డ్రెస్ని నీ కోసం తెచ్చానని చెప్పి ఇక తన కోసం ఒక అందమైన డ్రెస్ని తీసుకొస్తాడు. ఇక అది వేసుకొని అప్పు ఇక చూపిస్తూ ఉంటుంది. ఇద్దరు కూడా చాలా అన్యోన్యంగా ఉంటారు. ఇక కళ్యాణ్ అయితే అప్పు విషయంలో చాలా ప్రేమగా ఉంటాడు. ఇక కళ్యాణ్ గురించి అప్పు గురించి కనకం కృష్ణమూర్తి ఇద్దరు కూడా, ఏమయ్యా కనీసం పిల్లలిద్దరికీ పెళ్ళి అయిపోయింది, ఆ గదిలో వాళ్ళిద్దరూ ఎన్నో బాధలు పడుతున్నా ఎవరికీ చెప్పుకోవట్లేకపోతున్నారు. వాళ్ళకి పెళ్ళయ్యి నెల రోజులు కావస్తుంది, ఇద్దరు కూడా ఇంకా విడివిడిగానే ఉన్నారు. వాళ్ళిద్దరికీ కార్యం మనమే చేయించాలి కదా అయ్యా, ఆడపిల్లి వాళ్ళం, ఆడపిల్లని కన్నవాళ్ళం, ఆ మాత్రం అప్పుని ఇంటికి తీసుకుని వచ్చి వాళ్ళిద్దరికీ కూడా ఫస్ట్ నైట్ ఏర్పాట్లు చేయాలి, అది మన బాధ్యత కదయ్యా అని చెప్పి అనగానే, అవును కనకం నిజమే, ఆ విషయంలో నేను కూడా ఎందుకు ఈ ఆలోచన రాలేదు నాకు, ఇక రేపే వెళ్ళి ఖచ్చితంగా అల్లుడు గారిని అమ్మాయిని ఇంటికి తీసుకుని వద్దామని చెప్పి ఇద్దరు కూడా చాలా సరదాగా ఇక అప్పు కళ్యాణ్ని తెచ్చే ప్రయత్నంలో ఉంటారు. ఇక ఈ విషయం గురించి కళ్యాణ్ అప్పుతో కూడా చర్చిస్తారు. మొదట కళ్యాణ్ వద్దన్నా ఇక మొత్తానికి ఇక ఏదో రకంగా ఒప్పిస్తుంది కనకమైతే. సరే అత్తయ్య గారు, ఈరోజు నేను ఇక ఆటోకి వెళ్ళి ఖచ్చితంగా ఈవినింగ్ కల్లా తొందరగా వచ్చేస్తాను అని చెప్పి ఇక ఇంటి నుంచి బయలుదేరుతాడు కళ్యాణ్ అయితే. ఇక అప్పు కూడా చాలా సంతోషంగా ఉంటుంది. ఎప్పుడెప్పుడు కళ్యాణ్ ఇంటికి వస్తాడా అని చెప్పి ఇక తయారవుతుంది. ఇక అప్పు అయితే కళ్యాణ్కి ఎంతో ఇష్టమైన డ్రెస్ అని నా కోసం తెచ్చాడు, ఈ డ్రెస్ వేసుకొని ఇక కవికి సర్ప్రైజ్ చేస్తాను అని చెప్పి అప్పు అనుకుంటుంది.
ఇక ఇక్కడ చూస్తే అనామిక ఎప్పుడెప్పుడు కళ్యాణ్ కానీ అప్పుని కానీ ఏదో ఒకటి చెయ్యాలని బాగా దృఢంగా సంకల్పించుకుంటుంది. కళ్యాణిక ఆటో వెళ్తూ ఉంటే ఇక చూస్తూ చూస్తూ కళ్యాణ్ని ఇక కారుతో పాటు యాక్సిడెంట్ చేయిస్తుంది. ఒక్కసారిగా ఆటో బోల్తా పడి ఇక చాలా రా దెబ్బలు తగులుతాయి కళ్యాణ్కైతే. కళ్యాణ్ ఇక స్పృహ కోల్పోతాడు. అక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా ఇక కళ్యాణ్ ఫోన్ని తీసుకొని అప్పుకి కాల్ చేస్తారు. అంతే, ఒక్కసారిగా అప్పు అలాగే కనకం కృష్ణమూర్తి ముగ్గురు కూడా షాక్ అయిపోతారు. ఇక వెంటనే హాస్పిటల్కి వెళ్తారు. అక్కడి నుంచి ఇక ఇక దిగ్గురాల కుటుంబానికి ఇన్ఫామ్ చేయమని కనకం అయితే చెప్తుంది. కనకం చెప్పిన మాట తీసుకుని అప్పు అయితే వెంటనే ఇక కాల్ చేస్తుంది కావ్య వాళ్ళకి. కావ్య వాళ్ళకి విషయం తెలిసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక దానిలక్ష్మి అయితే నా కొడుకుకి యాక్సిడెంట్ అయింది, అది నా కొడుకుకి కరెక్ట్ అయింది కాదు, దాని మూలంగానే దాని జాతక బలమే. నా కొడుకు ఎప్పుడు కూడా ఇంటి గడప తొక్కి బయటకు వెళ్ళేవాడు కాదు, ఇంట్లోనే ఎంతో గాజు బొమ్మలాగా వాణ్ణి చూసుకున్నాను. అలాంటిది వాణ్ణి మంటను పెట్టి ఇక వాణ్ణి ఆటోలకని ఈటలకని చివరాఖరికి వాడు ఆటో డ్రైవర్ని చేసింది ఈ అప్పు. ఈ అప్పుతో ఉంటే నా కొడుకు ప్రాణాలకే ప్రమాదం అని చెప్పి అందరి ముందు హాస్పిటల్లో అప్పుని చాలా ఘోరంగా అవమానిస్తూ ఉంటుంది దానిలక్ష్మి. ఇక వెంటనే రుద్రాణి అయితే కళ్యాణ్కి యాక్సిడెంట్ జరిగించి జరగడం వల్ల ఇక మనకి బెనిఫిట్స్ ఏమున్నాయిరా, ఖచ్చితంగా ఇదేదో అనామిక నా కొంప ముంచిద్ది, నాకు సహాయం అడిగిందని ఏదో నువ్వు అప్పుకి ఏదైనా యాక్సిడెంట్ చేయించమంటే చివరాఖరికి కళ్యాణ్కే చేయించింది. ఇప్పుడు ఇది చేసిన పనికి ఇంట్లో వాళ్ళందరూ కూడా కళ్యాణ్ మీద అప్పు మీద సింపతి పెరిగి ఇంటికి తీసుకొస్తారు. ఇప్పుడు అప్పుడు వెంటనే రాస్ కా ఫ్యాక్టరీకి బయలుదేరతాడు. అప్పుడు మన పని అయిపోతుంది. ఈ అనామిక చూస్తూ చూస్తూ తెలుసో తెలియకో వాళ్ళకే ఫేవర్ చేస్తుందిరా అని చెప్పి ఇక వెంటనే కళ్యాణ్ విషయంలో డాక్టర్ని కనుక్కుంటారు. ఇంట్లో అందరూ కూడా కళ్యాణ్ పరిస్థితి అయితే కొంచెం క్రిటికల్గానే ఉందని చెప్తారు. అప్పు చాలా బాధపడుతుంది. ఈ అప్పు వల్ల నా కొడుక్కి ఇలా జరిగింది, ఈ అప్పుని దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోమానండి, నా కళ్ళ ముందు ఉండకండి అని చెప్పి ధాన్యలక్ష్మి గట్టి గట్టిగా అప్పుని తిట్టి పంపిస్తుంది. ఇక మొత్తానికైతే కావ్య, అప్పు నీ బాధని అర్థం చేసుకోగలను అలా అని చెప్పి ఇప్పుడు ఇక్కడ ఈ గొడవలు పడటం కరెక్ట్ కాదు. నువ్వు అందరితో కంటే నువ్వే తాళి కట్టించుకున్న భార్యవి, కానీ ఇటు కన్న తల్లి. ఇప్పుడు ఎవరు ఇక్కడ ఉన్నా కళ్యాణ్ అయితే బయటికి రాలేడు, ఖచ్చితంగా పొజిషన్ అయితే బాగలేదు. కాబట్టి దయచేసి నువ్వు ఇంటికి వెళ్ళిపో, ఇంటికి వెళ్ళి తర్వాత వద్దు కానీ ఇంతమంది ముందు ఇన్ని మాటలు పడటం కరెక్ట్ కాదురా అని చెప్పి ఇక అప్పుని బయటికి వెళ్ళిపోమంటుంది కావ్య. ఇక ఏడ్చుకుంటూ అప్పు అయితే కళ్యాణ్ నాకు నన్ను ప్రేమించినందుకే కళ్యాణ్కి ఈ పరిస్థితి పట్టింది, కళ్యాణ్ నన్ను పెళ్లి చేసుకోకుండా ఉంటే నిజంగానే కళ్యాణ్ మహారాజులా ఉండేవాడు అని చెప్పి అప్పు అనుకుంటూ ఉంటుంది.
ఇంతలో ఇక రుద్రాణి వచ్చి, ఈ అప్పు చాలా నష్ట జాతకురాలు, పెళ్లి చేసుకుందో లేదో, ఇంతలోనే కళ్యాణ్కి ఇంత పెద్ద ఇక ఆపద వచ్చింది అని చెప్పి ఇక బాగా బాధ పెడుతుంటుంది. కనకం కృష్ణమూర్తి అయితే చాలా బాధపడతారు అప్పును చూసి. ఇక మొత్తానికైతే ఇక ఆ రోజు రక ఆ రోజంతా కూడా అలాగే గడిచిపోతుంది. ఇక కళ్యాణ్ వాళ్ళు కళ్యాణ్ హాస్పిటల్లో ఉండేటప్పుడు రాజ్ కావ్య ఇద్దరు అక్కడ ఉండడానికి ఇక అక్కడే ఉంటారు. ధాన్యలక్ష్మి, ప్రకాశం, అపర్ణాదేవి అందరూ కూడా కళ్యాణ్ దగ్గర నుంచి ఇక కళ్యాణ్ పరిస్థితి చూసి చాలా బాధపడతారు. హాస్పిటల్లో అంతమంది ఉండకూడదని తెలుసుకొని అందరూ కూడా ఇంటికి వెళ్ళిపోతారు. ఇక రాజ్ కావ్యనే ఉంటారు అక్కడ. ఇక వాళ్ళతో పాటు అప్పు కూడా ఎవరికీ తెలియకుండా అక్కడే ఉంటుంది. కళ్యాణ్కి ఎంతో కొంత స్పృహ అయితే వస్తుంది. రాజ్ కావ్య సంతోషపడతారు. కళ్యాణ్కి స్పృహ వచ్చిందని చెప్పి ఇక ఇద్దరు కూడా వెళ్ళి ఇక మాట్లాడుకోవడం ఉండటం మొత్తం కూడా అప్పు వింటుంది. అమ్మయ్య, కవికి స్పృహ వచ్చింది, నా భర్త అయినా దగ్గరకు వెళ్ళి చూడలేని పరిస్థితి అని చెప్పి అప్పు అయితే ఇక అక్కడే ఉండిపోతుంది. ఇంతలో ఇక రుద్రాణి ఇక అటువైపుగా వస్తూ ఇక అనామికతో మాట్లాడుతూ ఉంటుంది. ఇదిగో అనామిక, యాక్సిడెంట్ చేయించో బాగానే ఉంది, చేసేదనవేదో గట్టిగా చేయకుండా వాడు బతికేలాగా చేశావు. ఇప్పుడు వాడు ఖచ్చితంగా నీ మీద కేసు పెడతాడు. ఈసారి వాడు కేసుకి నువ్వు పదిహేను రోజులు కాదు కదా, పదిహేను సంవత్సరాలు జైలు జీవితం అనుభవించాలి. చేసిందేదో పూర్తిగా పని ఫినిష్ చేయి. వాడిని లేపేస్తే ఖచ్చితంగా ఆ కోర్టులకి సంబంధించిన ఆస్తి వివరాలన్నీ మా చేతుల్లో ఉంటాయి కాబట్టి నిన్ను కోర్టులో నుంచి ఏదో రకంగా నేను బయటకు తీసుకొస్తాను. కాబట్టి నువ్వే కళ్యాణ్ని ఏదో ఒకటి చేసి హతమార్చు అనగానే నేను ఇక ఈరోజు డాక్టర్ లాగా అక్కడికి వచ్చి ఇంజెక్షన్ ద్వారా కళ్యాణ్కి ఇక చంపేస్తాను అని చెప్పి ఇక ధాన్యలక్ష్మి సారీ ఇక రుద్రాణితో అనామిక మాట్లాడడం, ఇద్దరు ఇక రాహు ఇక కళ్యాణ్ని ఏ రకంగా చంపేయాలో ప్లాన్ చేసుకోవడం మొత్తం కూడా అప్పు వింటుంది. మొత్తం విని వీళ్ళిద్దరినీ అందరి ముందు రెడ్ హ్యాండ్గా చూపించాలి అని చెప్పి చక్కగా ఫోన్తో మొత్తం కూడా వీడియో తీస్తుంది. ఇక ఏమీ తెలియనట్టుగా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే హాస్పిటల్కి వస్తుంది అప్పు. ఏంటి ఇంకా సిగ్గులేదా, నువ్విక్కడికి ఎందుకు వచ్చావు, నీ కొడుకు నీ వల్లే నా కొడుకు ఇలా అయిపోయాడు అనగానే, చాలు తీయండి, నా మూలంగానే మీ కొడుకు ఎందుకు అయిపోతాడు, అసలు మీరు నిజానికి ఇంట్లో ఉంటూనే ఇదిగో ఇలాంటి శూర్పణఖ ఇక మందర మాటలు విని నన్ను నన్ను అవమానిస్తున్నారు. నిజానికి కళ్యాణ్ అంటే నాకు చాలా ప్రేమ, కళ్యాణ్ లేకపోతే నేను బ్రతకలేను, బ్రతికి బట్ట కట్టలేను, కళ్యాణ్తోనే నేను కూడా. నాలాంటి దాని గురించి మీరు ఎందుకు వద్దంటున్నారో నాకు తెలియట్లేదు, కానీ నీ కొడుకు గురించి ఇక నీ పక్కనే ఉంటూ గోతులు తవ్వుతూ ఇంట్లో అందరి కళ్ళు కప్పుతూ నా భర్తని యాక్సిడెంట్ చేయించి చివరాఖరికి ఆ కొన ప్రాణాలు కూడా తీసేయమని ఇక అనామికతో డీల్ డీల్ కుదుర్చుకుంటుంది. ఇదిగో ఈ రుద్రాణి అని చెప్పి రెండు చెంపలు చెళ్ళు చెళ్ళుమని వాయిస్తుంది అప్పు. ఒక్కసారిగా దుగ్గిరాల కుటుంబం ఉలిక్కి పడు పడుతుంది. ఏంటి, నేను మొన్న వ్రతంకి వచ్చినప్పుడు ఏమీ మాట్లాడలేదు, అలానే సైలెంట్గా ఉండిపోయానని నీ ఇష్టం వచ్చినట్టుగా ఈ రకంగా చేస్తున్నావా? నేను ఆ రోజు వ్రతం కాబట్టి మీరెవ్వరికీ కూడా ఎదురు సమాధానం చెప్పలేదు. అది కూడా నా భర్తకి మాట ఇచ్చాను కాబట్టి. అదే నా భర్తకే హాని కల్పిస్తే బొంద తీసి పాతి పెడతా, జాగ్రత్త అనగానే అప్పు ఏంటి ఏం మాట్లాడుతున్నావు, అనామికతో ఏంటి తీరు కుదుర్చుకోవడం ఏంటి, ఏం మాట్లాడుతున్నావు అనగానే రాజ్ కూడా ఏంటప్పు ఏం చే నువ్వు చెప్పే మాటలన్నీ కూడా ఏంటోలా ఉన్నాయి, ఆవేశంలో మాట్లాడావా నిజంగా మాట్లాడావా అంటేలే లేదు బావా నిజంగానే మాట్లాడాను, మీ తమ్ముడు గురించి వీళ్ళిద్దరూ ఎంత కుట్రగా ఎంత కుట్రపూరితంగా మాట్లాడుకున్నారో ఒకసారి ఇది చూడండి అని చెప్పి ఫోన్ చూపిస్తుంది. అంతే, ఒక్కసారిగా ఇంట్లో అందరూ కూడా రుద్రాణి అంటే అసహ్యం ఏర్పడిపోతుంది. కళ్యాణ్ ప్రాణాలు తీయడానికి నువ్వు అసలు ఎవరివి, అసలు మా ఇంట్లో ఉంటూ మా మనవడు ప్రాణాలు తీయడానికి నీకు ఎలాంటి ఎలా మనసొప్పింది అని చెప్పి ఎప్పుడూ లేనిది దాని లక్ష్మి సారీ ఇందిరాదేవి సీతారామయ్యనే ఇక హాస్పిటల్ ముందు మెడబెట్టి గెంటేస్తారు. ఆగండి మావయ్య, నేను దీనికి ఇవ్వాల్సింది చాలా ఉంది, దీన్ని నమ్మి పక్కన పామును పెట్టుకున్నట్టు పెట్టుకొని నా కొడుకుని చంపించే ఇలాంటి దాన్ని ఎలా ఊరికే వదిలేయాలి దీన్ని అని చెప్పి ఇక దాని లక్ష్మి రెండు చెంపలు వాయిస్తుంది. ఇక అక్కడ నుంచుని అపర్ణ, ఆవు దాని లక్ష్మి, దీని సంగతి నా చేతికి వదిలేసే, నువ్వు ఇంట్లో ఉంటూనే అందరినీ వదిన అన్నయ్య అమ్మని వరుసలు కలిపి చివరాఖరికి ఇక నా కొడుకు నేను పెంచిన కొడుకు కళ్యాణ్ని ఇంత ఘోరంగా చేస్తావా, నిన్ను అనామికని ఇక పూర్తిగా జీవితాంతం జైల్లో మగ్గేలాగే చేస్తాను. రాజ్ ఇంకా చూస్తున్నావేంటి, దీన్ని ఆ అనామికని ఇద్దరి మీద కంప్లైంట్ పెట్టు, ఇద్దరు పోలీస్ స్టేషన్లో జీవితాంతం చిప్పకూడు తినాలి అని చెప్పి మొత్తానికైతే దుగ్గిరాల కుటుంబం దానిలక్ష్మితో సహా ఇక రుద్రాణి అనామికనైతే ఇక పోలీస్ స్టేషన్కి పంపిస్తారు. రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగబోతుంది ఫ్రెండ్స్. మీకు గనక నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి. Bye, take care, thank you for watching.